సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమపావనమైన గ్రంథపారాయణాన్ని కృతజ్ఞతాభావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం నలభై ఆరు. శాస్త్ర పాండిత్యం వలన అహం బ్రహ్మస్మి అని భావించడం వలన మోక్షం రాదు. ఆత్మ సాక్షాత్కారం పొందినప్పుడే అది సాధ్యం. అన్నం అన్నం అని పలికితే ఆకలి తీరదు. అన్నమును భుజించినప్పుడే ఆకలి తీరుతుంది. నీరు నీరు అని అరిస్తే దాహం పోదు. నీరు తాగినప్పుడే దాహం పోతుంది. అదేవిధంగా నేను బ్రహ్మమును అని పలకడం వలన, నేను బ్రహ్మమును అని భావించడం వలన అజ్ఞానం పోదు. నేను బ్రహ్మమును అని శాస్త్రాల ద్వారా గ్రహించడం వలన పరమసుఖం కలగదు, మోక్షం అసలే కలగదు. నేను బ్రహ్మమును అనే ధ్యానంలో అనుభూతి పొందినప్పుడే, అంటే మనసు ఆత్మలో లయించినప్పుడే పరమసుఖం ఏమిటో అవగతమవుతుంది. అజ్ఞానం నశించి మోక్షం సిద్ధిస్తుంది. కాబట్టి సాధకుడు పొందవలసింది అనుభూతిని. ఈ అనుభూతి పొందకుండా కేవలం బ్రహ్మం గురించి మాట్లాడడం, చెప్పడం, రాయడం అంతా శుష్క వేదాంతమే. అందుకే శాస్త్రం నేను బ్రహ్మమును అనేది ప్రత్యక్ష అనుభూతి జ్ఞానం వలన సర్వకర్మ బంధాల నుండి విముక్తుడవుతాడని తెలిపినది. ఈ అభిప్రాయాన్ని దైవ సాక్షాత్కారమును పొందడం వలన ఈ అభిప్రాయాన్ని శ్వేతాశ్వతరోపనిషత్ దైవ సాక్షాత్కారమును పొందడం వలన సమస్త బంధములు నశించునని తెలిపింది. కాశీ గురించి వినడం, చదవడం, రాయడం వేరు. కాశీని ప్రత్యక్షంగా దర్శించడం వేరు. మొదటిది శాస్త్రజ్ఞానం, రెండవది అనుభూతి జ్ఞానం. కాశీ గురించి కోటి గ్రంథాలు చదివిన వాడి కంటే కాశీని ప్రత్యక్షంగా ఒక్కసారైనా దర్శించిన వాడు ఉత్తముడు. శాస్త్రాలు, ప్రవచనాలు గమ్యానికి దారి చూపించగలవే కానీ దర్శింపచేయలేవు. కానీ అనుభూతి గమ్యాన్ని ప్రత్యక్షంగా దర్శిస్తుంది, బుద్ధికి అతీతంగా అవగతం చేసుకుంటుంది. కాబట్టి అనుభూతి లేని శాస్త్రజ్ఞానం, పాండిత్యం వ్యర్థం. అందుకే సాయి ఒక భక్తుడితో ఇలా అన్నాడు: శాస్త్రాన్ని చక్కగా శ్రవణం చేయాలి. తర్వాత దానిలోని అంతరార్థాన్ని మననం చేయాలి. గ్రంథాన్ని ఆది నుండి అంతం వరకు మొత్తం శ్రద్ధగా అధ్యయనం చేయాలి. అప్పుడే నిధిధ్యాస ఏర్పడుతుంది. ఊరికే అలా చదివితే వదిలిపెడితే సరిపోదు, దానిని అనుష్ఠించాలి, ఆచరణలో పెట్టాలి. లేదా బోర్లించిన కుండపైన నీరు పోసినట్లే అంతా వ్యర్థమైపోతుంది. అనుభూతి జ్ఞానాన్ని పొందకపోతే గ్రంథ పఠనం సర్వదా వ్యర్థమే సుమా. బ్రహ్మ సంపన్నుడైన గురుకృప లేనిదే పుస్తక జ్ఞానం నిష్ఫలమని అపూర్వంగా తెలిపారు. ఈ విషయాన్నే విద్యారణ్య స్వాముల వారు కూడా ఇలా అన్నారు: మేధావి అయిన సాధకుడు గ్రంథములను శ్రవణం చేసి శ్రవణం చేసిన విషయములను పదే పదే మననం చేసి ఆ తర్వాత ఆ తరువాత ఊకను వదిలి రైతు ధాన్యమును గ్రహించినట్లు గ్రంథములను విడిచి గ్రంథముల యందలి సత్యమును అనుభూతి చెందవలెను. అందుకే సాయి అహం బ్రహ్మాస్మి అన్న ఆత్మ సాక్షాత్కారం పొందినప్పుడు గురువచనాలకు శాస్త్రవచనాలతో సమన్వయం కుదురుతుంది. అప్పుడు బ్రహ్మ అంతర ఇంద్రియాలు శాంతిస్తాయి. మనసు ఉపశమనం పొందుతుంది. ఆత్మజ్ఞానం లభిస్తుంది. ఆత్మజ్ఞాన ప్రాప్తితో సమ్యక్ దర్శనం ఏర్పడుతుంది. ఇంద్రియ విషయ సుఖభోగాదుల యందు సంపదల యందు పూర్ణ విరక్తి కలుగుతుంది. అవిద్య అనే హృదయ గ్రంథి విచ్ఛేదమవుతుంది. సాధకులు అవ్యక్తంలో లయించిపోతారు. కేవలం శాస్త్రజ్ఞానం, పాండిత్యం వ్యర్థమని, అనుభూతిని పొందమని రేగేకు కూడా సాయి తెలియజేయడం జరిగింది. ఆ కథను వినండి. ఒక గురు పౌర్ణమి రోజు రేగే సాయి దర్శనానికి షిరిడీ వచ్చాడు. మసీదు భక్తులతో కిటకిటలాడుతున్నది. చాలామంది భక్తులు వారికి నచ్చిన గ్రంథాలను సాయి చేతుల మీదుగా తీసుకొని ఆ రోజు అధ్యయనం ప్రారంభిస్తున్నారు. ఇది చూసి రేగే, నేను కూడా ఒక గ్రంథం తీసుకువచ్చి సాయి చేతుల మీదుగా తీసుకొని అధ్యయనం చేసి ఉంటే బాగుండేదని మదనపడుతున్న క్షణంలో సర్వజ్ఞుడైన సాయి రేగేతో, వీరందరూ ఈ గ్రంథములందు బ్రహ్మమును పొందగోరుచున్నారు. కానీ వీని యందు నీవు పొందునది భ్రమ మాత్రమే. నీవు మంచి పని చేసితివి. గ్రంథ పరిశోధనం విడువుము. నీవు ఏమియూ చదవనవసరం లేదు. నీ హృదయమును బుద్ధిని ఏకం గావించుకొని నన్ను సేవించిన చాలును అని చెప్పడంతో రేగే ఎంతో ఆనందించాడు. అనుభూతికై సాధన తీవ్రం చేశాడు. కేవలం శాస్త్రజ్ఞానం వలన ఆత్మను దర్శించలేమని, సాక్షాత్ పరమశివుడే దిగివచ్చి బోధించిన ఆత్మతత్వం ఏమిటో పూర్ణంగా అవగతం కాదని, అది కేవలం బ్రహ్మానుభూతిని పొందినప్పుడే సుసాధ్యమని సాయి హేమాడ్ పంతుకు చాలా చక్కని అపూర్వ బోధ చేశారు. ఆ బోధ ఏమిటో శ్రవణం చేయండి. ఒక గ్రుడ్డివాడికి ఏనుగును వర్ణించి చెప్పాలి. దానిని బృహస్పతిని వక్తగా తీసుకొని వచ్చినా లాభం లేదు. అతను ఎంత కుశలంగా వివరించినా గుడ్డివాడికి ఏనుగు రూపాన్ని తెలియపరచలేడు. వర్ణనకు అందని తత్వాన్ని వాక్కుతో వివరించజాలడు. కన్నులు మాత్రమే ఏనుగును చూసి దాని రూపాన్ని తెలుసుకోగలవు. కన్నులు లేకుండా ఒక అంధుడు ఏనుగు దర్శన అనుభవాన్ని ఎలా పొందగలడు? అలాగే గురువు దివ్య చక్షువును ప్రసాదించినప్పుడు మాత్రమే జ్ఞానవిధి దర్శన యోగ్యం అవుతుంది. ఇదే నిజమైన దర్శనం. అవిద్య, కామ, కర్మ బంధనాల నుండి నిశ్శేషంగా బయటపడాలంటే దీని ద్వారా వేరు మార్గం మరేదీ లేదు. ఈ విషయాన్ని నీ చిత్తంలో స్థిరపరచుకొని ఆచరించు అని తెలియజేశారు. ఈ విషయాన్ని ఆదిశంకర్లు నేను బ్రహ్మము అనే అనుభూతి జ్ఞానం వలన సంచిత కర్మ నశించునే గాని శాస్త్రజ్ఞానం వలన కాదని తెలియజేశారు. అందుకే సాయి అరవై సంవత్సరాల జీవితకాలంలో సాయి ఏనాడు బ్రహ్మమును గురించి, శక్తి గురించి, వాటి మధ్య గల సంబంధ సమన్వయం గురించి మాట్లాడలేదు. ఎలాంటి ప్రవచనాలు చేయలేదు. గ్రంథాలు రచించలేదు. కేవలం తన అపార యోగశక్తితో శక్తిపాతం చేసి క్షణాలలో ఆత్మదర్శనమును కలిగించి, అంటే ప్రత్యక్ష అనుభూతిని ఇచ్చి సర్వ సంశయాలు సర్వ సందేహాలు ఒక్క దెబ్బతో మటుమాయం చేసేవాడు. ఈ రహస్యం తెలియక చాలామంది గురువులు ఉపన్యాసాలు చెప్పడంలోనూ గ్రంథరచనలోనూ మునిగి అనుభూతిని పొందడం లేదు. చాలామంది సాధకులు కూడా అనేక అనేక గ్రంథాలు చదవడం వినడం వరకే పరిమితమై అనుభూతిని పొందడం లేదు. ఔషధం తింటే గాని రోగం పోదు. అదేవిధంగా ఆత్మదర్శనం పొందితే గాని అజ్ఞానం నశించదు. అందుకే సాయి బ్రహ్మ సాక్షాత్కారం కలగనంత వరకు జీవులు నిరంతరం ఈ జన్మ మరణ చక్రంలో తిరుగుతూ ఉండవలసిందే. అందులో సందేహమేమీ లేదు. అందుకని బ్రహ్మజ్ఞానం కలగనంత వరకు ఈ స్థూల శరీరం నశించిన సంసార బంధాలు తెగిపోవు. ఈ సంసార వాసనల కారణంగా మరలా మరలా జన్మించక తప్పదని తెలిపెను. అందుకే ఆదిశంకరాచార్యులు అనుభూతితోనే దాని పూర్ణాహుతియని బ్రహ్మసూత్ర భాష్యంలో తెలిపారు. కాబట్టి శుష్క వేదాంతానికి మిట్ట వేదాంతానికి స్వస్తి చెప్పి తీవ్ర ప్రయత్నంతో గురుకృపను సాధించు. గురు అనుగ్రహంతో అనుభూతిని పొందు. ఇక్కడ సాధకుడు ఒక్క విషయం చక్కగా అర్థం చేసుకోవాలి. అదేమంటే శాస్త్ర అధ్యయనం చేయడం సాయి వ్యర్థమని అన్నారని శాస్త్రాలను చదవకుండా ఉండరాదు. సాయి అభిప్రాయం ఏమంటే శాస్త్రాధ్యయనంతో తృప్తిపడక అనుభూతిని పొందమని. అంతేగాని సాయికి శాస్త్రాధ్యయనం ఇష్టం లేదని, గౌరవం లేదని అనుకోరాదు. శాస్త్రాల పట్ల సాయికి ఎంతో గౌరవం ఉండబట్టే ఎన్నో గ్రంథాలను సాయి భక్తుల పారాయణం చేయించారు. ఎన్నో గ్రంథాలను సాయి భక్తుల చేత విచారణ చేయించారు. కారణం శాస్త్రశ్రవణం మొదటి మెట్టు, అనుభూతి చివరి మెట్టు. మొదటి మెట్టు ఎక్కకుండానే చివరి మెట్టు ఎలా ఎక్కగలరు? కాబట్టి శాస్త్రాలను చదవకుండా ఉండరాదు. అట్లని శాస్త్రాలలో మునగరాదు. కాబట్టి సాధక, నీవు ఎవరో కాదు, సాక్షాత్ పరబ్రహ్మానివి. దీనిని అనుభూతితో గ్రహించడమే బ్రహ్మ విద్య. పరబ్రహ్మం బ్రహ్మలోకంలోనో వైకుంఠంలోనో కైలాసంలోనో లేక లేక మరో లోకంలోనో లేదు. నీ హృదయంలో సదా ప్రకాశిస్తున్నాడు. ఆ జ్ఞాన దివ్యజ్యోతిని నీవు దర్శిస్తే నీవు మనిషివి కాదు, సాక్షాత్ బ్రహ్మానివి. ఈ విషయంలో ఉపనిషత్తు ఏమంటున్నదో విను. ఎవడు ఉత్కృష్టమైన బ్రహ్మమును అనుభూతితో గ్రహించుచున్నాడో వాడు బ్రహ్మమే యగుచున్నాడని ముండకోపనిషత్తు తెలిపినది. శుష్క వేదాంతానికి స్వస్తి చెప్పి అనుభూతికై ప్రయత్నించు. పరమగురు షిరిడీ సాయి సమర్పణమస్తు.